అధ్యక్ష, అసలు మన కుట్ర ఏంది అని అంటే, ఆ దేవుని చల్లని దయతో అమరావతిని రాజధానిగా తీసేస్తే అక్కడున్న భూముల్ని ఎంచక్కా నొక్కేయొచ్చు. అమరావతి నుండి రైట్ తీసుకుని మన దందా కర్నూలు బార్డర్ వైపు మొదలెట్టి ఆ సరౌండింగ్స్లో ఉన్న భూములన్నింటినీ కబ్జా చేసి కొండారెడ్డి బురుజుతో సహా మొత్తం లాగేసుకుని, ఇక అక్కడి నుంచి మళ్ళా యూటర్న్ తీసుకుని విజయవాడ వైపు వచ్చి అక్కడ దుర్గమ్మ గుడి, Benz circle, Prakasam barrage, bus stand, కృష్ణానదిలో ఇసుకను కొట్టేసి ఇంకా నేరుగా ఋషికొండకు బొక్కెట్టి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఎక్సెట్రా గన్లన్నీ దోచేసి మళ్ళీ ఒకసారి లెఫ్ట్ సైడ్ తీసుకుని తిరుపతి వైపు వెళ్ళి అక్కడ ఉన్న 7 కొండల్ని పిండి చేసి ఆ చుట్టుపక్కల ఉన్న సంపదలను కూడా వదలకుండా గుంజేసి ఇంకేమైనా పొరపాటున మిగిలి ఉంటే అవన్నీ కూడా మన బుద్ధన క్రాస్ చెక్ చేసుకుని బుక్లో రాసుకుంటాడు. అలా రాసుకున్న ప్రతి ఒక్కదాన్ని తూచా తప్పకుండా ఒక్కొక్కటి ఇంచు కూడా వదలకుండా నేను మింగగా మిగిలింది మీ అందరూ మింగేసి ఏపీ సంపద మొత్తాన్ని మన గుప్పెట్లోకి తెచ్చుకుని ఆంధ్రాని అందిన కాడికి అప్పుల్లో నెట్టి ఇక ఏపీలో దోచుకోవడానికి ఏమీ లేదు అని 1కి 100 సార్లు కన్ఫర్మ్ చేసుకున్నాక మనందరం ఎవరికీ కనిపించకుండా ఎంచక్కా ఫ్లైట్ ఎక్కి పక్క దేశాలకు పారిపోదామనే ఈ మూడు రాజధానుల కుట్ర ప్లాన్ చేశానని మీకు ఈ సందర్భంగా సవినీయంగా తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష.